జ్యోతిష్య శాస్త్రం ప్రకారం జ్యేష్ఠమాసం చివరి మంగళవారం నుంచే రవియోగం ఏర్పడుతుంది. దీనివల్ల దశ తిరగబోతోందని జ్యోతిష్య శాస్త్రం చెబుతుంది. ఆ దశ తిరగబోయే రాశి వృశ్ఛిక రాశి. వృశ్ఛిక రాశి వారికి ఈ మంగళవారం నుంచి వీరికి బ్రహ్మాండంగా కలిసి రానుంది. ఆంజనేయుడి అనుగ్రహంతో ఈ రాశివారు విశేషమైన ప్రయోజనాలను, లాభాలను పొందుతారు. కుజుడి అనుగ్రహం వీరికి బాగా లభిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి ఉంది. ఆరోగ్యం గురించి ఎటువంటి ఆందోళన అవసరం లేదు. అన్ని సమస్యలకు ఈ సమయంలో పరిష్కారాలు దొరుకుతాయి. చిం చింతపడాల్సిన అవసరం లేదు. నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తే బాగుంటుంది.